హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఐదారు ఆలుగడ్డలు తీసుకొని మంచిగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడకాలన్నమాట. లోపల కూడా మొత్తం పూర్తిగా కంప్లీట్గా మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత పొట్టు తీసుకోవాలి. బాగా మంచిగా మెత్తగా ఉడికితేనే మంచిగా వస్తుంది అనమాట పొట్టు. పొట్టు తీసుకున్న తర్వాత ఇట్లా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా ఇట్లా చేతితోటి ఒత్తుకుంటే మంచిగా అట్లా ఉడకాలన్నమాట. ఇంకొకటి సేమ్ అట్లనే మొత్తం పొట్టు తీసుకున్న తర్వాత మెత్తగా అనుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి. ఆలుగడ్డలు అన్నీ ఆలుగడ్డలన్నీ అట్లా మెత్తగా అనుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను కారము, ఇంకా తగినంత ఉప్పు రెండు స్పూన్లు వేసిన, ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని అవన్నీ మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని వాటర్ ఏమి వేసుకోవద్దనమాట. మనకి ఏమన్నా గట్టిగా మిక్సీ తిరగకపోతే కొంచెం ఒక స్పూన్ అన్ని వేసుకోవాలి. వాటర్ వేసుకొని మెత్త మిక్సీ పట్టి ఒక గిన్నెలకు తీసుకొని ఇంకా శనగపిండి వేసుకోవాలి. దాంట్లో మనము మరీ ఇంత కొలత ప్రకారం అయితే ఏం లేదు, ఒక నాలుగైదు స్పూన్లు వేసుకొని ఇట్లా కలిపి చూడాలన్నమాట. కొంచెం గట్టిగా కాకపోతే ఇంకొక రెండు స్పూన్లు అట్లా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆలుగడ్డలు ఇవి మంచిగా కల గట్టిగా, మరీ గట్టి కాదు, కొంచెం లూజుగా అయ్యేటట్టు కలుపుకోవాలి పిండి. కొంచెం ఉప్పు తగ్గిందనమాట, అందుకే నేను మళ్ళీ ఒక స్పూన్ వేసిన. వేసుకొని మంచిగా ఆలుగడ్డలు అయితే అసలు ఇట్లా ఉండల్లాగా ఉండొద్దు అనమాట. ఇగో ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి పిండి, మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఇట్లా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి దీన్ని. పది నిమిషాలు నానాలి పిండి. తర్వాత ఆలోపు కడాయి పెట్టుకొని అది వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని సన్న కారపూస బిల్లు ఉంటుంది కదా, అది వేసుకొని మురుకుల పావులో పెట్టుకోవాలి. నేనైతే ఇప్పటివరకు అయితే ఈ వీడియో ఇట్లా ఈ స్నాక్ అయితే లేదని అనుకుంటున్నా, నేనైతే చూడలేదు. మురుకుల పావుల సన్నది కారపూస బిల్ల పెట్టుకొని ఇట్లా నూనె రాసుకోవాలి. మరీ వేడైనాక రాయకండి, చేయి కాలుతుంది. వేడి కాలేదు కాబట్టి నేను అదే కడాయిలో ఆయిల్ తీసుకొని రుద్దుకుంటున్నాను అనమాట. ఇట్లా మంచిగా రుద్ది చేయికి కూడా ఆయిల్ రాసుకోవాలి, పిండి అంటకుండా రాసుకొని మురుకుల పావులో పిండి పెట్టుకోవాలన్నమాట. దాంట్లో సరిపోయేంత పిండి పెట్టాలి. పెట్టి నూనె బాగా వేడి కావద్దు అనమాట, మీడియంగా వేడి కావాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇట్లా సన్న కారపూస చూడండి ఇట్లా రావాలన్నమాట. అందులో ఏమన్నా ఉన్నదనుకో పిండి అనేది సన్న హోల్స్ కదా, రాదు, కరెక్ట్ పడదనమాట. మంచిగా మొత్తం సన్నగా అది నీట్గా కలుపుకొని నూనె బాగా మీడియంగా వేడైన తర్వాత అట్లా ఒత్తుకోవాలి. బాగా వేడైంది అనుకో పైకి వచ్చేస్తుంది నూనె, చేయిలకు మళ్ళీ వేడి తగులుతుంది అనమాట. కొంచెం వేడి మీడియంగా వేడైన తర్వాత ఒత్తుకొని ఇంకా అది వేడయ్యేలో అది కాలేలోపు మళ్ళీ మనం అందులో పిండి పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట, టైం వేస్ట్ కాకుండా. అది కాలింది కదా తొందరగా కాలుతుంది.
కాలిన తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పేసుకోవాలి, మరలేయాలన్నమాట. మరలేసిన తర్వాత మళ్ళీ మొత్తం కాలుతుంది. కాలినాక కొంచెం ఇట్లా మనకు ఇట్లా గంటతోటి జల్లి గంట ఇట్లా అంటే దానికి కొంచెం ఇట్లా తలుగుతుంది అనమాట. కాలినట్టుగా క్రిస్పీగా అనిపిస్తే తీసేసుకోవాలి. తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మనం మురుకుల పావుల మళ్ళీ పిండి పెట్టుకున్నాం కదా, అది కూడా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అట్లనే సేమ్ ఒత్తుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఈ స్నాక్ అయితే. ఏమి ఇంట్లో లేనప్పుడు అర్జెంటుగా ఏమన్నా చేయాలనుకుంటే అన్నీ ఇంట్లో ఉంటాయి కదా, ఇవి మనం వేసుకునే అన్నీ. ఆలుగడ్డలు కూడా కంపల్సరీ ఉంటాయి ఎవరింట్లోనైనా. ఇట్లా చేసి పెట్టొచ్చు అనమాట పిల్లలకు కొత్త వెరైటీగా స్నాక్ మంచిగా తింటారు. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది కారపూస. ఆలుతోటి కారపూస, రెండు ఆలుగడ్డలు ఉంటే సరిపోతాయి అనమాట, అంతే. చాలా బాగుంటుంది ఈ స్నాక్ అయితే, సూపర్ టేస్టీగా ఉంటాయి అనమాట. మనము మామూలుగా చేసిన దానికంటే ఇది బాగుంటుంది టేస్ట్. ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. అన్నీ మనం పర్ఫెక్ట్ వేసుకుంటే. ఇది కూడా మంచిగా కాలిన తర్వాత ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి, వేసుకోవాలి. ఇంకా అన్నీ సేమ్ అట్లనే చేసి పెట్టుకోవాలన్నమాట. తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. చూడండి, ఒక ఎంత ఒక పావు కిలో కూడా ఉండదు, నూట యాభై గ్రాములు శనగపిండి, ఒక చిన్నవి ఒక ఐదు ఆరు ఆలుగడ్డలు అనమాట. ఆలుగడ్డ పెద్దది కూడా కాదు, మరి చిన్నగా ఉన్నాయి అవి. ఇన్ని అయినాయి స్నాక్. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.